శాంతినగర్ మహిళా కబుర్లు అనే గ్రూపును క్రియేట్ చేసి ఆ గ్రూప్లో మీ ముగ్గులను పోస్ట్ చేయడం వలన మంచి వాటిని ఎన్నుకొని వాటికి బహుమతులు ప్రదానం చేస్తూ ఉన్నాం. ఆ ప్రక్రియ రేపు కూడా జరుగుద్ది. రేపే కదా సంక్రాంతి, కనుక రేపు మన శాంతినగర్ మహిళా మూర్తులందరూ ప్రతి ఒక్కరు మీ మీ వాకిళ్లలో చక్కటి ముగ్గులు వేసి ప్రైజులు, బహుమతులు పొందవలసిందిగా శాంతినగర్ మహిళా బృందం తరపున మీ అందరికీ విన్నపం. అలాగే ఈరోజు అందరు ముగ్గుల పోటీలు పెడతారు, కామన్. మనం ఎప్పటి నుండో పెడుతున్నాం, అందరు ఈ సంవత్సరం మొదలెట్టారు అంతే కదా. మనం కొన్ని ఏళ్ల నుండి ఇస్తూ ఉన్నాం. అందరిని పిలిచి ఏదో ఒక ప్లేస్లో ముగ్గులేయమంటే బహుమతులు వచ్చిన వాళ్ళు సంతోషపడతారు, బహుమతులు రాని వాళ్ళు కాస్తంత నారాజు అవుతారనే ఒకే ఒక ఉద్దేశంతో అందుకే మీ ఇంటి ముందర వేసిన ముగ్గులకే ప్రైజులు ఇవ్వడం ఆనవాయితీగా చేసిన. ప్రైజులు రాకపోతే బాధపడేది లేదు, మన ఇంటి ముందర మన ముగ్గు హ్యాపీ, అందరికీ సంతోషం, ప్రైజ్ వస్తే అదనం. అందుకోసం మీ ఇంటి ముందర ఉన్నటువంటి ముగ్గులకే బహుమతులు ఇవ్వడం అనేది ఆనవాయితీ. దాన్ని ఈ సంవత్సరం ఎలక్షన్ స్టంట్గా ప్రతి ఒక్కరు ఊర్లో చేస్తూ ఉన్నారు కదా, ఏదైనా ఒక వెరైటీ చేయాలనే ఒక సదుద్దేశంతో గేమ్స్ పెట్టడం జరిగింది. అది వీళ్ళ ఆలోచనే. వీళ్ళ ఆలోచన ప్రకారం వాళ్ళే నిర్వహించారు. పూజ, జయశ్రీ అండ్ భవానీ ఆధ్వర్యంలో మిగతా అందరి సహకారంతో ఈనాటి ఈ కార్యక్రమంలో ఆటలు, ఆటలు అంటేనే గెలుపు ఓటములు సహజం. గెలిచిన వాళ్ళు గొప్పలు కాదు, ఓడిన వాళ్ళు తక్కువేం కాదు. ఆడినం ఒక స్ఫూర్తి, స్పిరిట్. ఆడిన వాళ్ళందరూ విజేతలే. ఆటలంటేనే అదృష్టం కాస్తంత అటు ఇటుగా బహుమతి వస్తుంది. కనుక ఇందులో పాల్గొన్న వాళ్ళందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మహిళా మూర్తులందరికీ, పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ప్రతి ఒక్కరికి, గెలిచిన వాళ్ళు కాదు, ఓడిన వాళ్ళు కాదు, పాల్గొన్న వాళ్ళందరికీ చప్పట్లు. అంతేనా? Thank you.
ప్రజలందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భోగభాగ్యాలతో, సుఖ సంతోషాలతో హాయిగా ప్రజలందరూ వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. ఈ సంక్రాంతి సందర్భంగా శాంతినగర్లో గల హనుమాన్ టెంపుల్ దగ్గర గ్రౌండ్లో సంక్రాంతి సందర్భంగా మహిళలందరము కలిసి ఆట పోటీలు జరుపుకుంటున్నాము. కబడ్డీ, ఖోఖో, వాళ్ళకి నచ్చిన చిన్న చిన్న ఆటలు, అన్ని కార్యక్రమాలు జరుపుకుంటున్నాము. హాయిగా, సంతోషంగా, సంబరంగా జరుపుకుంటున్నాము. ఈ పండుగని సంతోషంగా జరుపుకోవడానికి వీళ్ళందరి సహకారంతో మంచిగా గేమ్స్ జరుపుకొని అందులో గెలుపొందిన వాళ్ళందరికీ బహుమతులను బహుకరించడం జరుగుతుంది. ఈ సంక్రాంతి చాలా సంతోషంగా జరుపుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను. మరొక్కసారి అందరికీ, సిరిసిల్ల పట్టణ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.